అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కాత్యాయని అమ్మవారి యొక్క అవతారం నాలుగవ అవతారంగా ప్రసిద్ధి. ఎందుకంటే సాధారణంగా కాత్యాయని అవతారం ముందుగా వేసేయరు, కానీ ఈసారి దసరా పదకొండు రోజులు ఉండడంతో కాత్యాయని అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అలంకారం ఉంది. ఈ అవతారం చాలా విశేషమైనది. అంతేకాదు, వివాహాలు అవ్వాలన్నా, వివాహంలో ఆటంకాలు కా వస్తున్న వాళ్ళు ఆటంకాలు పోవాలన్నా ఈ అమ్మవారిని ప్రార్థిస్తారు. అమ్మవారు సింహవాహనంపై అధిరోహించి చేతిలో కత్తి పట్టుకుని రాక్షసత్వాన్ని నశింపచేసి జగద్రక్షణిగా ఉంటుంది. అమ్మవారిని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళకి సకల జ్ఞానము, సకల శుభాలు కలుగుతాయి అన్నమాట. కాత్యాయని మహర్షి అనే ఆయనకి ఈమె పుత్రికగా జన్మించింది. అందుకని ఈవిడ కాత్యాయని అయ్యారనమాట. కాబట్టి ఈ తల్లిని ఎందుకని ఆరాధిస్తున్నారు దేవతలు, సకల దేవతలు అంటే, మహిషాసురుడిని అంతమొందించడానికి ముక్కోటి దేవతలు, త్రిమూర్తులు వాళ్ళ తేజస్సుల అంశతో కాత్యాయని దేవికి శక్తిని ప్రసాదించి లోక కళ్యాణం చేశారు. అందుకని లోక కళ్యాణమూర్తిగా కాత్యాయని దేవి ఉంది కాబట్టి ఎవ్వరికైనా సరే ఆవిడ వరాలను ఇచ్చేస్తారు. అంటే భక్తుల పాలిట కల్పవల్లి. ఎవరైతే ఈ తల్లిని ఆరాధిస్తారో వాళ్ళకి అన్ని రకాలైనటువంటి శుభాలు చేకూరుస్తారు. ముఖ్యంగా పెళ్లి కాని వారికి ఖచ్చితంగా ఈ తల్లి యొక్క దయ వల్ల పెళ్లి ఇలాగ అయిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు కాత్యాయని దేవి యొక్క మంత్రం ఏంటంటే, ధ్యాన శ్లోకం ఏంటంటే, చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. ఈ మంత్రాన్ని అనుష్ఠిస్తూ మనం అమ్మవారి యొక్క మంత్రాలు కూడా చదువుకోవాలి. వివాహం జరగడానికి మంత్రాలు అన్నమాట. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోప సుతం దేవి పతిమ్మే కురుతే నమః అని ప్రార్థిస్తూ ఓం హ్రీం కాత్యాయన్యై స్వాహ, హ్రీం శ్రీం కాత్యాయన్యై స్వాహ అంటే ఆ మంత్రము ఈ మంత్రము రెండు కలిపి చేసుకోవాలి. మీరు కా మొదటి మంత్రాన్ని యథాశక్తి పదకొండు సార్లు ఇరవై ఒక సార్లు చదువుకున్నా, ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఓం హ్రీం కాత్యాయన్యే స్వాహ, హ్రీం శ్రీం కాత్యాయన్యే స్వాహ ఈ మంత్రాన్ని మాత్రం నూట ఎనిమిదికి తక్కువ కాకుండా జపించుకుంటూ ఉంటే వివాహం అవుతుంది. ఇంకా దీంట్లో మగవాళ్ళకి వివాహం అవ్వాలి అంటే హే గౌరీ శంకరార్థాంగి యథాత్వం శంకరప్రియ తథామా కురు కళ్యాణి కాంతా కాంతా సుదుర్లభం అన్న మంత్రాన్ని మగపిల్లలు జపించాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి కూడా ఓం హ్రీం కాత్యాయన్యే స్వాహ, హ్రీం శ్రీం కాత్యాయన్యే స్వాహ ఆ మంత్రము కూడా నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా జపించినట్లయితే వివాహం ఆలస్యమైన, వివాహంలో ఆటంకాలు ఏర్పడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం జరగకపోయినా వాళ్ళందరికీ కూడా కాత్యాయని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అంతా కూడా ఎరుపు చీర కట్టుకోండి, ఎరుపు పువ్వులతోనే పూజ చేయండి, ఎక్కడ చూసినా ఎరుపు ఉండేలా చూసుకోండి. అమ్మవారికి ప్రసాదంగా రవ్వ కేసరి పెడితే చాలా మంచిది. లేకపోతే అల్లం గారెలు కూడా నైవేద్యంగా పెట్టచ్చు. ఒక ఒక స్వీటు ఒక హాటు అనుకుంటే అట్లాగా. లేకపోతే మీరు యథాశక్తి అంటే ఈ రోజు నైవేద్యం మాత్రం ప్రత్యేకం, అవతారం ప్రత్యేకం కాబట్టి నైవేద్యం కూడా రవ్వ కేసరి, అల్లం గారెలు ఉంటాయి కదా, అల్లం చిల్లులు పెట్టిన గారెలు అవి ఖచ్చితంగా చేసి పెట్టండి ఇవాళ ఒక్కరోజు. తర్వాత నుంచి మీరు రెగ్యులర్గా ఈ నామమంత్రాలు ప్రతిరోజు కూడా మీరు పఠించినట్లయితే అఖండమైనటువంటి ఫలితం ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.